బోధన్ రూరల్ పోలీస్ స్టేషన్ ఎస్ఐగా శుక్రవారం రాజశేఖర్ బాధ్యతలను స్వీకరించారు. ఎస్ఐ రాజశేఖర్ కమ్మర్పల్లి పోలీస్ స్టేషన్లో విధులు నిర్వహించి బదిలీపై బోధన్ రూరల్ పోలీస్ స్టేషన్కు వచ్చారు.
బోధన్ రూరల్ ఠాణాలో ఎస్ఐగా విధులు నిర్వహించిన నాగనాథ్ బదిలీపై వేల్పూరు మండల పోలీస్ స్టేషన్కు వెళ్లారు. ఫిర్యాదుదారులు నిర్భయంగా తన సమస్యల పరిష్కారం కొరకు నేరుగా తనను సంప్రదించవచ్చని ఎస్ఐ తెలిపారు.
ఈ సందర్భంగా బోధన్ రూరల్ గ్రామాల ప్రజలకు మా యొక్క సూచన ఏమనగా, ప్రజలకు ఏ ఇబ్బంది ఉన్నా నేరుగా పిఎస్కి వచ్చి ఫిర్యాదు చేయవలసిందిగా కోరుతున్నాము. ఏ సమస్య వచ్చినా కూడా తక్షణమే మేము పరిష్కారం చేయడానికి ప్రయత్నిస్తాము. అదేవిధంగా గ్రామాల్లో ఎవరైనా చట్టవిరుద్ధ కార్యకలాపాలకు పాల్పడినా, శాంతి భద్రతలకు విఘాతం కలిగించినా వారిపై కఠిన చర్యలు తీసుకోబడును. మాకు అన్ని గ్రామాల ప్రజలు సహకరించవలసిందిగా కోరుతున్నాము. మరొక ముఖ్య విషయం, హెల్మెట్ ప్రతి ఒక్కరు కూడా టూ వీలర్ నడిపే వాళ్ళు హెల్మెట్ ధరించవలసిందిగా కోరుతున్నాము. హెల్మెట్ లేనిచో అట్టి వాహనాలను సీజ్ చేయబడును, తగిన చర్య తీసుకోబడును. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ ధరించాలి. అదేవిధంగా ద్విచక్ర వాహనాలకు నెంబర్ ప్లేట్ లేకుండా బయటకు తీసుకురావద్దు, నడపకూడదు. వెహికల్ మద్యం సేవించి కానీ ట్రిపుల్ రైడింగ్ ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. ఇటువంటి వారిపై కఠిన చర్యలు తీసుకుంటాం.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి.